ఒక వ్యక్తి ఒక ఎస్సీ అతను, ఒక ఎస్టీ అతను, ఒక బీసీ అతను, లేకపోతే ఇంకో అగ్రకులమైన ఓసీ అతను, ఒక వ్యక్తి ఒక ముఖ్యమంత్రి అయితేనో ఒరిగే లాభము లేదు, నష్టం లేదు. ఎందుకంటే మహా అయితే ఏమైతే వాళ్ళ ఒక కుటుంబం బాగుపడుతుంది కావచ్చు. మన కొట్లాట దాని గురించి కాదు కదా. మన కొట్లాట దేని గురించి? అందరికీ అన్ని కులాల వారికి, ఇంక్లూడింగ్ అగ్రకులాల వారితో సహా అందరికీ సమన్యాయం జరగాలి అనేదే మన బాధ. ఆ క్రమంలో ఈ చట్టబద్ధత కల్పించడం వల్ల ఎస్సీలకు ఎస్టీలకు వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్ రావడం వల్ల చట్టసభల్లో ఇవాళ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు. కానీ ఇంకా చట్టసభల్లో లేని వారు ఎవర్రా అంటే బీసీలు, ఇంకోటి మహిళలు. కాబట్టి వీళ్ళకి చట్టసభల్లో చట్టబద్ధత కల్పించండి అని మేము కోరుతున్నాం. సింపుల్ కదా. సో ఆ చట్టబద్ధత కల్పించాలంటే రాష్ట్రానికి ఆ యొక్క ఏమంటారు, రాష్ట్రము ఒక లోకల్ బాడీస్ పంచాయతీల వరకే చేయగలుగుతుంది. అసెంబ్లీ గాని పార్లమెంట్ గాని రాష్ట్ర స్థాయిలో లేదు, కేంద్ర స్థాయిలో బిల్లు పెట్టి చేయాలి. ఎవడు ఆపుతున్నాడు? నరేంద్ర modi గారిని. జనాభా లెక్కలు 2011లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి హయాంలో. 2021లో చేయాలి, కరోనా వచ్చిందని చెప్పిండు. కరోనా పోయి కూడా చాలా రోజులు అయిపోయింది, ఇవాళ 2025కి వచ్చింది, 4 ఏళ్ళు అయిపోయింది. ఇంకా ఎందుకు చేస్తలేవు modi గారు? జనాభా లెక్కలు చేయంగా కాంగ్రెస్ ఆపుతలేదు. ఓకే, ఇక bjp Telangana లో వచ్చిన 1 ఇయర్ లోపలనే మనము బీసీకి జనగణన కులగణన చేసినాం. అట్లా దేశమంతా bjp పాలిత రాష్ట్రాల్లో గానీ కేంద్ర లెవెల్లో గానీ కులగణన చేయంగా కాంగ్రెస్ ఆపుతుందా? ఆపుతలేదు. అర్థమైందా? రాజస్థాన్ లో గెలిస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తా అన్నది, అస్సాంలో గెలిస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తా అన్నది. అస్సాంలో గెలిచిర్రు, బ్రాహ్మణుని ముఖ్యమంత్రి చేసిర్రు. రాజస్థాన్ లో గెలిచిర్రు, బ్రాహ్మణుని ముఖ్యమంత్రి చేసిర్రు. మళ్ళీ వాళ్ళు ఎక్కడ ఇప్పుడు ఆర్ఎస్ఎస్ లో గానీ bjp లో గానీ డెసిషన్ మేకింగ్ నిర్ణయం తీసుకునే అన్ని శాఖలలో బ్రాహ్మణులే ఉన్నారు. కేంద్ర స్థాయిలో ఉన్న అన్ని శాఖలలో వాళ్ళ యొక్క పనిచేసేటువంటి మేజర్ నిర్ణయం చేసేటువంటి అన్ని పెద్ద పోస్టులలో అన్నిట్లలో బ్రాహ్మణులే ఉన్నారు. హైకోర్టు జడ్జిలలో అందరు బ్రాహ్మణులే ఉన్నారు. నువ్వు అట్లా ఎట్లన్నా తీసుకో, bjp పాలిత రాష్ట్రాలు తీసుకో, కేంద్ర ప్రభుత్వంలో తీసుకో, కేంద్ర ప్రభుత్వ సంస్థలలో తీసుకో, అంతటా 93% 1% ఉన్న బ్రాహ్మణులే 99% అన్ని మేజర్ పదవులలో ఉన్నారు. చెప్పురాశి పనుల, ఊడ్చే తుడిచే పనులలో బీసీఎస్సీ ఉంటే ఉండొచ్చు, కానీ మెజారిటీ యొక్క డెసిషన్ మేకింగ్ కానీ పైసలు ఉండేటి, నిర్ణయం తీసుకునేటి అన్ని పొజిషన్లో 1% ఉన్న బ్రాహ్మణులే ఉన్నారు. ఓబీ ఇప్పుడు ఏది మొన్న ఎకనామికల్లీ బ్యాక్వర్డ్, ఓబీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ అని 3% 1% ఉన్న వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇస్తే ఎవరు మాట్లాడే? మన రాష్ట్రంలో ఉన్న ఒక్క బీసీ నాయకుడు కూడా ఏది కాంగ్రెస్ వచ్చింది కాంగ్రెస్ తిడతారు, కానీ ఒక్క bjp పాలిత రాష్ట్రంలో కులగణన చేయమని కొట్లాడరు. మెయిన్ మనకు కావాల్సింది సమన్యాయం ఏడ కావాలి? పార్లమెంట్లో కావాలి, యొక్క అసెంబ్లీలలో కావాలి. అన్ని రాష్ట్రాల అసెంబ్లీలలో, కేంద్రంలో ఉన్న పార్లమెంట్ లో బీసీలకి సమప్రాతినిధ్యం రావాలి. అది వస్తే నీకు పరిపాలనలో భాగస్వామ్యం వస్తుంది. మరి కావాలంటే ఏం చేయాలి? modi గారు బీసీ బిల్లు పెట్టాలి. ఒక్క బీసీ నాయకుడు కొట్లాడే, ఇదే ఆర్ కృష్ణయ్య నేను బీసీ నాయకుడు అని చెప్పుకొని పోయి ఈ యొక్క bjpలో కలిసే చెప్పండి, కేంద్ర ప్రభుత్వాన్ని Telangana కావాలంటే ఎడగొట్లాడినాం, ఎవరిని అడిగినాం, ఎవరిని బిల్లు పెట్టమన్నాం? కేంద్ర ప్రభుత్వాన్ని, అప్పుడున్న కాంగ్రెస్ లో ఉన్న కేంద్ర ప్రభుత్వాన్నే కదా, కేంద్రంలో కాంగ్రెస్ పెడితేనే కదా బిల్లు పాస్ అయ్యి మనకు Telangana వచ్చింది. మండల్ కమిషన్ కావాలంటే ఎడగొట్లాడినాం, ఢిల్లీలోనే కదా కొట్లాడితేనే కదా. అప్పుడు చట్టసభల్లో ఏది ఉద్యోగాలలో యొక్క కాలేజ్ వీటన్నిటిలో 27% బీసీలకు వచ్చింది. మరి అలా బీసీలకు సమప్రాధాన్యం కావాలంటే ఎడ కొట్లాడాలి? కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, బీసీ బిల్లు పెట్టమని కొట్లాడాలి. మరి ఒక్క బీసీ నాయకుడు కొట్లాడే ఇక్కడ కాంగ్రెస్ తిడతారు తప్ప, ఇంక్లూడింగ్ మందకృష్ణ మాదిగ గారు మోడీతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో వాటా కావాలని కొట్లాడే, రాజ్యాంగంలో మార్పు కావాలని కొట్లాడే ఎస్సీ వర్గీకరణకి. అంటే నా దృష్టిలో వీళ్ళందరూ సోకాల్డ్ సెల్ఫ్, వీళ్ళందరూ లీడర్లు కాదు, బీసీ లీడర్లు వీళ్ళు లీడర్లు కాదు, సెల్ఫ్ ప్రొక్లెయిమ్డ్. అంటే ఏమంటారంటే వాళ్ళది వాళ్ళు అనౌన్స్ చేసుకున్నారు లీడర్లమని. ప్రజల మద్దతుతో ప్రజలు వీళ్ళని యొక్క లీడర్లు ఎన్నుకోలే, అర్థమైందా? అందుకే వీళ్ళకి ప్రజల మద్దతు లేదు. కాబట్టి ఈ బీసీ లీడర్ చెప్తే ఒక్క పురుగు కూడా ఓటేది, తీన్మార్ మల్లన్న చెప్తే ఒక్క పురుగు కూడా ఓటేది. అట్లనే ఇంకా సోకాళ్ళు నేను బీసీ లీడర్ అని చెప్పుకుంటాడు ఒక్కడు చెప్తే ఒక పురుగు కూడా ఓటేది. వీళ్ళు బహిరంగ సభలు పెట్టినా అది ఏది పైసలు ఇచ్చి తీసుకొస్తారేమో కానీ వీళ్ళ వల్ల ఒక ఓటు పడదు. ఎందుకు పడతలేదు? ఎందుకంటే వీళ్ళు ప్రజలు ఎన్నుకున్న లీడర్లు కాదు. వీళ్ళందరూ వీళ్ళు అనౌన్స్ చేసుకున్నారు, ఎవరు పడితే వానికి నేను చిల్లర కోసం ఎవరైనా చిల్లర ఇస్తారని ఆశతోటి వీళ్ళందరూ వీళ్ళు బీసీ లీడర్ అని అనౌన్స్ చేసుకున్నారు.